నమస్కారం, నేను డాక్టర్ శ్రీనివాస్ చెలిమెల, సంస్కృతి కేరళ ఆయుర్వేద పంచకర్మ క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను. ఇప్పుడు మనం మాట్లాడుకునేది సీజనల్ డిసీజెస్. అంటే మనం చూస్తాము, ఇది ఆల్రెడీ వింటర్ వచ్చింది. ఈ వింటర్లో మనకి తెలిసి ఆర్ తెలియక కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. కొంచెం నాలెడ్జ్ ఉంటే మనం దాన్ని డిసీజ్గానా ఏంటి అనేది మనకి ఐడియా ఉంటుంది. బట్ కొన్ని సందర్భాల్లో దాని గురించి తెలియదు కాబట్టి ఈరోజు తెలుసుకుందాం. మేజర్గా మనకి వింటర్లో చూసేది ఏంటంటే స్కిన్ డ్రై అయిపోవడం, వింటర్ పెయిన్స్ అంటాం. అంటే చలికాలం అనగానే అబ్బా నాకు నొప్పులు వచ్చాయి అంటాము, అని చాలా లైట్గా కూడా తీసుకుంటారు, ఏం కాదు చలికాలం అయిపోయిన తర్వాత తగ్గిపోతాయేమో అని. ఇది నిజంగా అంత ఈజీగా తీసుకునేది కాదు. ఈ సీజన్లో వాటిని మనం కంట్రోల్ చేయకపోతే అది ఇంకా మేనిఫెస్ట్ ముదిరి వేరే ఇతరత్ర ప్రాబ్లమ్స్కి క్రియేట్ అవుతాయి. ఎందుకంటే ఎస్పెషల్లీ జాయింట్సే మీరు చూసుకుంటే, ఎందుకంటే ఈ శీతాకాలం చలికాలంలో కండరాలన్నీ స్టిఫ్ అయిపోవడం చూస్తుంటాం. మామూలుగానే అందరికీ అవుతాయి. ఆల్రెడీ ఈ టెండెన్సీ వాత శరీరం ఉన్న వాళ్ళలో కండరాలు వీక్ అయినప్పుడు, స్టిఫ్ అయినప్పుడు ఈ ఎముక అనేది దానికి కావాల్సిన పోషణ, దానికి కావాల్సిన మొబిలిటీ చేసుకోలేక అరగడం స్టార్ట్ అవుతుంది. ఎండాకాలం వచ్చేసరికి అంటే 3-6 నెలలు వచ్చేసరికి జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోతుంది. కాబట్టి మనము ఇంత ఈజీగా తీసుకునేది కాదు. ఈ సీజన్లో నొప్పులుంటే ఏం కాదులే అనుకోవడానికి లేదు. ఈ సీజన్లో ఉన్నప్పుడు ఈ సీజన్లోనే ట్రీట్మెంట్ చేయాలి. అలానే శ్వాసగత సంబంధిత వ్యాధులు అంటాము. అంటే లంగ్స్లో, అంటే మీరు చూసుకుంటే ఆదాన కాలము మనం అంటాం, అంటే ఆయుర్వేదంలో 2 విధాలుగా చూస్తాము. ఈ టైంలో ఇమ్యూనిటీ అనేది మన వీక్గా ఉంటుంది. ఈ చలికాలం కానీ వర్షాకాలంలో మన శరీరంలో న్యాచురల్గానే ఇమ్యూనిటీ అనేది వీక్ ఉంటుంది. కొంచెం సమ్మర్ ఆ టైంలో ఇమ్యూనిటీ పెరుగుతుంది. మరి ఇమ్యూనిటీ పెరిగి తగ్గినప్పుడు ఏంటి, మనం తీసుకునే ఫుడ్ కూడా మందగిస్తుంటుంది. అదే తీసుకునే ఫుడ్ మనకి చలికాలంలో ఆల్రెడీ చలిగా ఉంది, ఆ ఫుడ్ని మనము ఫ్రెష్గా ఫుడ్ తీసుకోకుండా పొద్దున్నే సాయంత్రము అరే ఇలా బయట ఫుడ్స్ మీద డిపెండ్ అయినప్పుడు ఇంకా ఇమ్యూనిటీ మీద ఎఫెక్ట్ పడుతుంది. అంటే మన జఠరాగ్ని, మన అగ్ని అనేది కొంచెం మందగిస్తుంది. ఆ టైంలో దాన్ని ఉత్తేజించే లైక్ సూప్స్ లాంటి వెజిటబుల్ సూప్స్ కానీ, నాన్ వెజిటేరియన్ అయితే నాన్ వెజ్ సూప్స్ కానివ్వండి, 3 to 4 times తక్కువగా ఉండే మీల్స్ లాంటిది ఫుడ్ని, అంటే ఫ్రీక్వెంట్ మీల్స్ అంటాం. ఇలాంటివి చేయటం వల్ల హార్ట్గా వేడిగా ఉన్న ఫుడ్ పదార్థాలు తీసుకోవటం వల్ల ఇమ్యూనిటీని మనము బ్యాలెన్స్ చేయగలుగుతాం. అలానే మెయిన్గా మనం ఎక్సర్సైజ్ అంటాం, వర్కౌట్స్ అనేవి ఈ సీజన్లో చలికి చాలామంది ఎబ్బ పొద్దున్న చలి ఉంది ఏం వెళ్తాము మళ్ళీ వాతం పెరుగుతుంది అనుకుంటారు. కొన్ని ప్రికాషన్స్ తీసుకొని, అంటే చెవుకి కొంచెం కాటన్ లాంటిది కానీ చెవుని కవర్ చేసుకొని, స్వెటర్స్ లాంటివి బాడీని కవర్ చేసుకొని మనము మార్నింగ్ 4-5కి కాకపోయినా 6 to 7 ఆ టైంలో 7 నుంచి 7:30 కూడా ఎక్సర్సైజెస్ చేయటం వల్ల రక్త ప్రసరణ అనేది ప్రాపర్గా సర్క్యులేట్ అవుతూ ఉంటుంది. అయితే నేను ఇంతకుముందు చెప్పినట్టు ఈ ఇమ్యూనిటీ వీక్ ఉన్న వాళ్ళలో శ్వాసగత సంబంధిత వ్యాధులు అంటే లివర్ మనకి ఎట్లా మిగతా జాయింట్స్లో ఎఫెక్ట్ ఉంటుందో అలానే లంగ్స్లో కూడా కఫం అనేది చేరిపోతుంటుంది. ఆల్రెడీ ఈ కఫానికి సంబంధించి వ్యాధి ఉన్న వాళ్ళలో ఎక్కువగా చూస్తుంటాం, ఆస్తమా అటాక్స్ అవన్నీ చూస్తుంటాం. మామూలు వాళ్ళల్లో కూడా మనకి ఎయిర్లో ఉండాల్సిన మాయిశ్చర్ తగ్గిపోవటము, ఆర్ ఎక్కువ అవ్వటము, డస్ట్ ఎక్కువ కలెక్ట్ అవ్వడం వల్ల కూడా లంగ్స్లో ఉండే బ్రాంకియల్ అనేవి అవన్నీ బ్యాక్టీరియా టర్న్ చేసుకొని మనకి ఈ లంగ్ ఇష్యూస్, శ్వాసగత వ్యాధులు చూస్తుంటాం. చిన్నపిల్లల్లో అయితే మనము తుమ్ములు లాంటివి కానివ్వండి, సైనస్ కానివ్వండి, జలుబు, దగ్గు, జ్వరాలు అన్నీ చూస్తుంటాం. దీనికి చక్కటి పరిష్కారం ఏంటి? మరి ఇన్ని చెప్పాము, ఇన్ని తెలుసుకున్నాము, మరి ఈ సీజన్లో వచ్చే వ్యాధులు ఇవి ఉంటాయి. ఎస్పెషల్లీ స్కిన్ డ్రై అయిపోతుంది, స్కిన్లో వచ్చే డ్రైనెస్ వల్ల మంట లాంటిది రావటం ఇవన్నీ చూస్తాం. స్కిన్కి సంబంధించి మనం ఏదో ఒక మాయిశ్చరైజర్స్ అప్లై చేస్తుంటాం. ఆయుర్వేదంలో మేము చక్కగా చెప్పేది ఏంటంటే మనకి ఇంట్లో దొరికే కుమారి, దాన్ని అలవీరా అంటాం. దాన్ని గుజ్జు లాంటిది తీసి కొంచెం లైట్గా అప్లై చేసుకుని నైట్ టైమ్స్ ఫేస్కి కానీ ఆయిల్ కానీ పెట్టుకుంటే మనం స్కిన్కి సంబంధించి మాయిశ్చర్ అనేది మెయింటైన్ అవుతుంది. ఇది కాకపోతే మార్కెట్లో దొరికే ఆల్మండ్ ఆయిల్ అని దొరుకుతుంది. వాటిని కూడా మనము స్నానం చేసే ముందు అప్లై చేసుకోవడం వల్ల ఎంతో కొంత స్కిన్కి హెల్ప్ మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. మరి శ్వాసగత సంబంధిత వ్యాధులకి ఈ సీజన్లో మేము అడ్వైస్ చేస్తే వమన కర్మ అంటాము, నస్యక్రియ అంటాం. ఇవి కాకుండా ఇంట్లో మనం చేసుకునేది రోజు చిన్న కరక్కాయ ఈజీగా దొరుకుతుంది మార్కెట్లో. కరక్కాయని పౌడర్ చేసి చిన్న పలుకులాగా తీసి నాలుక కింద పెట్టుకొని చప్పరించడం వల్ల ఈ కఫానికి సంబంధించి అదంతా క్లీన్ అవుతూ ఉంటుంది. అలానే వేడి వాటర్ అంటే వాటర్ని బాయిల్ చేసుకొని సిప్ సిప్గా తాగడము, చిన్నగా తాగటం వల్ల కూడా డైజెషన్ అనేది ప్రాపర్గా జరిగి జఠరాగ్ని మంచిగా ఉంటుంది. అలాగనే ఆయుర్వేద ఔషధాలైన త్రిఫలా చూర్ణం కానివ్వండి, త్రికటు అని కానివ్వండి, మనకి మార్కెట్లో దొరికే పిప్పలి అంటాము, దాన్నే తోక మిరియాలు అంటాం. ఈ ఆవు నెయ్యిలో ఫ్రై చేసుకొని రోజు మనం వాడే కూరల్లో ఒక చిటికెడు పిప్పలి వేయటం వల్ల కూడా మన ఇమ్యూనిటీ అనేది మంచిగా ఉంటుంది. మోకాళ్ళకు సంబంధించి ఆ జాయింట్ పెయిన్ సంబంధించిన వాళ్ళకి సింపుల్గా నువ్వుల నూనెలో కర్పూరాన్ని బాయిల్ చేసి వేసుకొని రోజు ఉదయాన్నే మీకు వీలైనప్పుడు కొన్ని జాయింట్స్లో అప్లై చేసి స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ లాంటివి చేసుకొని ఒక అరగంట తర్వాత వేడి నీళ్ళతో స్నానం చేయటం వల్ల ఈ కండరాల్లో పేరుకున్న స్టిఫ్నెస్, ఆ గట్టితనము, డ్రైనెస్ అనేంత కూడా రిలీవ్ అయ్యి ఫ్రీనెస్ ఉంటుంది. అలానే టైంకి ఫుడ్ తీసుకోవడము, నేను చెప్పినట్టు ఇంతకుముందు ఫ్రీక్వెంట్ ఆఫ్ టైమ్స్. అలానే ఫ్రూట్స్ అనేవి ఈ సీజన్లో నైట్ టైమ్స్ అవాయిడ్ చేసి ఇన్ బిట్వీన్ మీల్స్ 11 o'clock లేదంటే 4 o'clock ఇలాంటివి తీసుకోవడము, బాదాం లాంటి నట్స్ తీసుకోవడము, అలానే ఆవు నెయ్యి కంపల్సరీగా మన డైట్లో యాడ్ చేయటం వల్ల మనకి ఈ శీతాకాలంలో వచ్చే వ్యాధుల్ని గుర్తించి రాకుండా మన ఇమ్యూనిటీని కాపాడుకునే వాళ్ళలో హెల్ప్ అవుతుంది. ఇంకా వీటి గురించి తెలుసుకోవాలంటే నన్ను పర్సనల్గా నా క్లినిక్స్లో హైదరాబాద్లో కానీ నన్ను ఆన్లైన్ కన్సల్టేషన్ కానీ చేయొచ్చు. నా నంబర్ 7658909501. Thank you.